నమస్కారం. జాగృతి వీక్షకులందరికీ నమస్కారం. ఈ రోజున భువనేశ్వరి పీఠం 6వ పీఠాధిపతి శ్రీ శ్రీ కమలానంద భారతి వారు మన స్టూడియోకి వచ్చారు. ayodhya ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంలో వారి అభిభాషణం ఈరోజు మనం విందాం. నమస్కారం కమలానంద భారతి గారు. ayodhya ఉద్యమం ఆధునిక భారతదేశ చరిత్రలో ఒక విశిష్టమైనటువంటి ఘట్టం. ప్రపంచ దేశాలని, ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులని కూడా కదిలించిన ఒక మహోన్నతమైనటువంటి పరిణామం. దీనికి వెనుక ఉన్నటువంటి చోదక శక్తి ఏమిటి? హిందువులందరినీ ఏకం చేయడానికి ఇది ఉపయోగపడింది. అందుకు హిందూ సమాజం పునరుజ్జీవనోద్యమంగా ఈ ఉద్యమాన్ని మనం చూడవచ్చా?
జై శ్రీరామ్. భారతదేశం అనేది ఆలోచించినప్పుడు, ఎప్పటి తరం అప్పుడు ఆలోచించుకున్నప్పుడు ఇది ఒక ప్రాచీనమైనదనో, సమకాలీనమైనదనో, ఆధునికమైనదనో, అభ్యుదయమనో ఇలాంటి పదజాలాన్ని మనం వాడుతూ ఉంటాం. కానీ సమాజము మనకు తెలియకుండానే తన స్వభావాన్ని, తన స్వత్వము, తన ఉనికిని తాను కలిగి ఉన్నది అనేది ఈ రామజన్మభూమి ఉద్యమము జరిగినప్పుడు ఆనాటి సామాజిక పరిస్థితుల్ని చూచినప్పుడు అర్థమైంది. అంటే రాముడి పేరు చెబితేనే, రామ అనే రెండు అక్షరాలు చెప్తే ఈ దేశంలో కోట్లాది మంది లేచి నిలబడ్డ ఆ సందర్భాన్ని చూచినప్పుడు ఎవరు చెప్పకనే, ఏ పండితులు చెప్పకనే, ఏ రకమైనటువంటి ప్రయత్నము చేయకనే రామాయణం చదివారా, చదవలేదా, విన్నారా, వినలేదా, తెలుసా, తెలియదా, ఇలాంటి పరిస్థితుల్లో రాముడి నామాన్ని చెప్పిన వెంటనే లక్షలాది మంది, లక్షలాది మంది లేచి నిలబడ్డప్పుడు, ఒక రామశిలా పూజ చేసినప్పుడు, కరసేవకు వెళుతూ ఉన్నప్పుడు, అలాంటి పరిస్థితి చూసినప్పుడు నిజంగానే ఈ దేశంలో, ఈ జాతిలో రాముడిని రక్తంలో రంగరించి ఆ విధంగా పోతపోసి పెట్టారా అని అనిపించింది. అదేమి కూడా అసంబద్ధము కాదు, అతిశయోక్తి అంతకంటే కూడా కాదు. అటువంటి ఒక మహోన్నతమైన ఉద్యమాన్ని మనం చూచాం. ఉద్యమము అంటే అది ఏదో ఆందోళన, మన ప్రయోజనాల కోసం చేసే ఉద్యమాలు మనం చూస్తూ ఉంటాం సహజంగా మానవ సమాజంలో. ఇది భౌతికమైనటువంటి ఒక కోరికతో చేసిన ఉద్యమం కాదు. తనను తాను ఉద్ధరించుకోవడానికి లేదా జాతిని, సమాజాన్ని ఉద్ధరింప చేసుకోవడానికి ఒక ఆధ్యాత్మిక భావనతోటి, త్యాగమయ భావనతోటి, సర్వస్వాన్ని సమర్పించేటువంటి ఒక భావనతోటి హిందూ సమాజానికి అంతర్లీనంగా ఉన్నటువంటి తన సంస్కారం ఏది ఉన్నదో, అనాదిగా పునాదిగా ఉన్న ఆ సంస్కారము ఆ రోజున ప్రకటితమైంది అనేటువంటి విషయాన్ని గమనించగలిగాం.
ఇలాంటి ఉద్యమాన్ని నడిపించింది. వాస్తవానికి అప్పటికి 60 సంవత్సరాలు దాటిపోయింది రాష్ట్రీయ స్వయంసేవక సంఘం ప్రారంభించబడి 70 ఏళ్ళు అవుతోంది. కాబట్టి హిందువులందరినీ కలిపేటువంటి ప్రయత్నం చేస్తూ వస్తూ ఉన్నది. ఈ ayodhya ఉద్యమం ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది అంటే, ఆనాటికి జ్యేష్ఠ ప్రచారకులుగా ఉన్నటువంటి అఖిల భారత స్థాయిలో ఉన్న మోరోపంత్జీ పింగళే వారి మెదడు నుంచి వచ్చినటువంటి ఆలోచన ఈ ayodhya ఉద్యమం. ఆ తర్వాత అది దానికి ఇచ్చినటువంటి కార్యక్రమం ఒక్కొక్కటి ఒక్కొక్కటి కార్యక్రమం అంటే ఉన్న ఫలంగా ఉద్యమం రాలేదు. ఆ ఉద్యమాన్ని సమాజంలోకి తీసుకుపోవటానికి అనేక రకాలైన వీరు ఉపయోగించారు చోదక శక్తి అనేటువంటిది. ఆ చోదక శక్తిగా రాష్ట్రీయ స్వయంసేవక సంఘం వెనక ఉన్నప్పటికీ దాన్ని తీసుకుని పోవటానికి మెట్లు మెట్లుగా పొరలు పొరలుగా కొన్ని కార్యక్రమాలు చేశారు. అందులో మొదటిది 1986లో ayodhya నుంచి రామజానకి విగ్రహాలు వచ్చాయి. ఆ విగ్రహాలని మొట్టమొదట గ్రామాల్లోకి తీసుకువెళ్ళేటువంటి రామజానకి రథయాత్రల్ని చేశాం. ఇది మొట్టమొదట ప్రారంభం 1986లో. ఆ వెళ్ళినప్పటికీ అసలు విషయము చాలా సందర్భాల్లో చాలా గ్రామాల్లో అసలు దేవాలయానికి వచ్చి 10 మంది కూర్చున్నటువంటి సందర్భం లేదు. 86 నాటికి ayodhya గురించి, ayodhya రామ జన్మభూమి అనే విషయాన్ని గురించి హిందూ సమాజానికి అంత జ్ఞాపకం లేదు.
లేదు.
అంటే లోపల లోపల తీర్థయాత్రలకు వెళ్ళిన వాళ్ళు, కాశీకి పోయిన వాళ్ళు ayodhyaకు పోయినారు. అలా తీర్థయాత్రలు చేసి వచ్చిన వాళ్ళకి ayodhya పరిచయం ఉంది తప్ప, అక్కడ ఏది ఉందో దాన్ని చూచి వచ్చారు తప్ప, జనసాధారణానికి ayodhya రామజన్మభూమి అనేటువంటి ఒక అవగాహన లేదు. కాబట్టి ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా కొన్ని కరపత్రాలు గ్రామాల్లో పంచటం, దేవాలయం దగ్గర కూర్చుని వచ్చిన నలుగురికి పదిగురికి కూర్చుని ఆ విషయం చెప్పటం 86లో ఇది మొట్టమొదటి ప్రారంభం అయింది.
జానకి రథయాత్రతోటి.
రామజానకి రథయాత్ర, రామజానకి రథయాత్ర అదే పేరుతో చేశారు. అప్పుడు మేమేం చేసాం, అప్పుడు కూడా గ్రామాల్లోకి వెళ్ళాం. గ్రామాల్లో అప్పుడు అంత పెద్దగా స్పందన ఏం లేదు. దాని గురించి స్పందన ఉంది లేదని కూడా మేము అనుకోలేదు. ఎందుకంటే సమాజంలో మనము భాగం, సమాజంలో ఏముందో మనకు తెలుసు కాబట్టి దాని గురించి ఏం ఆలోచన చేయలేదు. కానీ ఆశ్చర్యం ఎప్పుడు కలిగిందంటే, ఎప్పుడైతే ayodhyaకు రామశిలలను పూజించి ఇక్కడి నుంచి ఒక ఇటుకను పంపించాలన్న కార్యక్రమం వచ్చిందో 88, 89 ఆ కార్యక్రమం జరిగింది. 88, 86 ఒక్క సంవత్సరం మధ్యలో అంతరం, 87, 88కి వచ్చేసరికి అసలు రామశిల పంపించాలా అన్నప్పటికి వచ్చేసరికి అది సంస్థ చేతిలో లేదు. ఇంకా మనం ఏమన్నా ఒక జిల్లాలో ఒక 100 గ్రామాల్లో పూజించి పంపించగలమేమో అన్న లక్ష్యంతో పనిచేసినప్పుడు మనకు తెలియకనే ఒకే గ్రామంలో ఎన్ని రామాలయాలు ఉంటే అన్ని పూజలు చేశారు, ఒకే ఊర్లో ఎన్ని వాడకట్టులు ఉంటే అన్ని పూజలు చేశారు. వాళ్ళంతటా వాళ్ళే వచ్చారు, వాళ్ళే విశ్వ హిందూ పరిషత్తుని సంప్రదించారు, వాళ్ళే ఇతర సంఘ లేదా ఇక వనవాసి కళ్యాణాశ్రమం కావచ్చు, ఇంకా అనేక సంఘ పరివార సంస్థలు, హిందూ సంస్థలు కావచ్చు, ఇట్లా ఎవరెవరు ఉన్నారో వాళ్ళని, లేదా మఠాధిపతులు, పీఠాధిపతులు వాళ్ళని, ఆశ్రమాలని ప్రజలే వచ్చి, హిందువులే వచ్చి వాళ్ళని సంప్రదించి మేము కూడా ఒక కార్యక్రమం పెట్టుకుంటామని చెప్పి వాళ్ళే ఒక ఇటుకను పవిత్రంగా చక్కగా కూర్చుని పూజించి దాన్ని గ్రామం అంతా ఊరేగించి దాన్ని ఒక చక్కగా ఒక కాషాయ వస్త్రంలో చుట్టి దాన్ని చక్కగా ఒక పళ్ళెంలో పెట్టుకొని నెత్తి మీద పెట్టుకొని దాన్ని ఎక్కడ చేర్చాలో అక్కడ విశ్వ హిందూ పరిషత్ కార్యాలయము ఇంకొక దగ్గర దాన్ని పవిత్రంగా చేర్చి ఇచ్చినటువంటి సన్నివేశం అది తర్వాతి స్థాయి. ఇక రామశిల దగ్గర నుంచి అసలు ఉద్యమం మారిపోయింది. ఎంతగా మారిపోయిందంటే ayodhyaకి గ్రామానికి ఒక సంబంధం వచ్చేసింది. ఒక మారుమూల గ్రామం, ఒక జిల్లాలో, ఒక ఆదిలాబాద్ జిల్లాలో, ఒక కరీంనగర్ జిల్లాలో, ఒక వరంగల్ లేకపోతే ఒక పాలమూరు జిల్లాలో మారుమూల మండలం నుంచి లోపల ఉండే గ్రామానికి నేరుగా ayodhyaతో సంబంధం ఏర్పడింది. ఇక్కడ ఒక సన్నివేశం మనం చెప్పుకోవాల్సిన ఒక సందర్భం ఉంది. ఏంటంటే అసలు ayodhya గురించి మొత్తం భారతదేశంలో ఇంత శ్రీరాముడి గురించి ఏడ్చే హృదయాలు, ఏమంటాం, ఆర్ద్రతతోటి, ఆనందంతో అసలు మొట్టమొదటిసారి సమాజం మొత్తం మీద ఇంత భావావేశం రావడానికి కారణం రామానంద సాగర్ గారు తీసిన రామాయణం. ఆ రామాయణం మామూలుగా కాదు, అంతా ఇంత కాదు. ప్రతి ఇంట్లో ఆ రోజున టీవీలు లేవు. వీధిలో ఒకటో రెండో టీవీలు ఉంటే అందరూ పోయి అక్కడే కూర్చొని చూచారు. సమాజం అంతా కూడా మౌనంగా రోధించింది రాముడు పడే కష్టాలు చూస్తుంటే. ఈ రామానంద సాగర్ రామాయణము ayodhya ఉద్యమానికి అసలు చోదక శక్తి. ఆలోచన వచ్చింది ఇక్కడ నుంచి, కార్యక్రమ రూపకల్పన జరిగింది ఇక్కడ, సమాజాన్ని సమాయత్తం చేసింది ఇది. కాబట్టి దాంతో ఏమైందంటే శ్రీరామచంద్రుడి జీవితము, సీతమ్మ వారి ఆదర్శము, అసలు భరతుడేంది, అసలు ఆ సమాజమేంది, ఆ మనుషులేంది, ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఇంతింత త్యాగాలు చేస్తారా, ఇంత ఇట్లానా అని సమాజంలో అప్పటిదాకా వాళ్ళలో ఉండేటువంటి సంకుచితమైన లేదా స్వార్థపూరితమైన లేదా తమకు తెలియక అలవాటు చేసుకున్న ఆలోచనల నుంచి బయటకు వచ్చింది సమాజం. వచ్చి ఇంకా అక్కడ ayodhyaను పట్టుకుంది. దానివల్ల ఏమైందంటే ayodhya ఉద్యమం అనేది ఉవ్వెత్తున ఎగిసిపడింది అంతే. ఇంకా ఎవరు దాన్ని నభూతో నభవిష్యతి, అది ఎవరి చేతుల్లో లేదు. ఎందుకంటే మనం చూచాం ఆ ఉద్యమం ఎలా జరిగిందనేది కంటితో చూచాం.
15-16 సంవత్సరాల యువతి యువకులు, చిన్న పిల్లలు వచ్చారు ayodhyaకి. 89 సంవత్సరాల ముసలి వాళ్ళు వచ్చారు. హైకోర్టులోనో సుప్రీంకోర్టులోనో ప్రాక్టీస్ చేసే అడ్వకేట్స్ వచ్చారు. మన ఆదిలాబాద్ జిల్లాలో ఉండే వనవాసులు గోండులు వచ్చారు. అసలు ఒకదానికి ఒకదానికి పోలిక లేదు. ఢిల్లీలో ఉండే ఒక గొప్పగా డబ్బు సంపాదించుకునేవాడికి ఈ భద్రాచలం అడవుల్లో, ఆదిలాబాద్ అడవుల్లో విల్లంబులు పట్టుకుని ఏదో పొట్టాత్రంతో బతికే మామూలు సాధారణ గిరిజనుడికి ఈ రాముడితో ఉన్నటువంటి బంధుత్వం ఏమిటనేటువంటిది మనం అర్థం చేసుకునే స్థితిలో మనల్ని పడేసినటువంటి స్థాయికి ఎదిగిపోయింది. అందువల్ల ayodhya ఉద్యమం అనేది అది సమాజంలో కణకణాన జీర్ణించుకుని యుగయుగాలుగా ఉన్నటువంటి జన్యువులు ఒక్కసారి ప్రచోదనంతో ప్రభావితమై ప్రకటితమైన ఉద్యమంగా కనపడుతూ ఉన్నది.
ఇప్పుడు ayodhya రాముడు ఈ పేరు వినగానే హిందూ హృదయం నిజంగానే ఒక ఉప్పొంగిపోయింది. అలాంటప్పుడు భారతీయ సమాజానికి రామచంద్ర ప్రభువుకి మధ్య ఉన్న బంధం ఎలాంటిది అన్నది ప్రశ్న వస్తుంది. ఆ విషయాన్ని మా పాఠకులకి మీ ద్వారా.
శ్రీరామచంద్రుడితో ఉండే బంధాన్ని మన విశాలమైన హిందూ సమాజం, ఇది గ్రామాల్లో ఉంది, నగరాల్లో ఉంది, పట్టణాల్లో ఉంది, పల్లెల్లో ఉంది, అడవుల్లో ఉంది, సముద్ర తీరాన ఉంది, కొండల్లో ఉంది, ఇట్లా విస్తృతంగా ఎక్కడెక్కడికో సుదూరంగా ఒకదానికి ఒకదానికి సంబంధం లేనటువంటి జీవన విధానం కలిగి ఉంది. కానీ ఇంత విస్తృతంగా ఉండే హిందూ సమాజంలో సమానంగా ప్రసరించింది, ప్రవహించింది రామనామం. ఇది కూడా మనం ayodhya ఉద్యమం అప్పుడే దర్శించగలిగాం. అది ఎలా అంటే, భాష ఏదైనా కావచ్చు, ప్రాంతం ఏదైనా కావచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. అసలు ఆ ద్వారం మీద శ్రీరామరక్ష సర్వజగద్రక్ష అని పెట్టుకో ఉంటాడు. ప్రామిసరీ నోట్ రాసినా పైన శ్రీరామజయం అని రాస్తారు, వీలునామా రాసినా పైన శ్రీరామజయం అని రాస్తారు. ఇప్పుడైతే అలవాటు తప్పింది, అంటే సామాజిక మాధ్యమాలు వచ్చిన తర్వాత. పోస్ట్ కార్డు రాసినా పైన శ్రీరామజయం అని రాసే ఉత్తరం రాసేది. కాబట్టి మన జీవితంలో ప్రతి అంశము ప్రారంభము శ్రీరాముడితోనే ఉండింది. శ్రీరాముడిని తలుచుకోకుండా ఈ సమాజం ఎప్పుడూ లేదు. హిందూ సమాజానికి శ్రీరాముడు శాశ్వతంగా అయితే ఆత్మగా, జీవితానికైతే ప్రాణంగా, ఈ రెండింటిలో కూడా ఉచ్ఛ్వాస నిశ్వాసగా శ్రీరాముడే ఉన్నాడు అనేది కూడా ఈ ఉద్యమం ద్వారా మనకు అర్థమైంది.
ఎందుకంటే ఈ రోజున కూడా రామనామము ఎంత మహిమాన్వితమైనది అంటే, ayodhya నుంచి అక్షతలు వచ్చాయంటే ఈ రోజున తండోపతండాలుగా గ్రామాల నుంచి వచ్చి నెత్తి మీద కళశాలు పెట్టుకొని మోసుకొని పోతున్నారంటే, కాబట్టి సమాజంలో బయట బాహ్యంగా భౌతికంగా వచ్చే మార్పులు ఏవి, మన సాంస్కృతికమైనటువంటి విరాసత్ అంటాం మనం, వారసత్వ సంపద. ఈ వారసత్వంగా వచ్చినటువంటి రాముడి యొక్క లక్షణాలను కానీ ఆయన ప్రభావితం చేసిన అంశాలు, అంటే ఇప్పుడు రామాయణంలో మనకు రోజు ఒక అంశం కొత్తగా గుర్తుకొస్తుంటుంది. సంఘలో ఒక చిన్న మాట ఉంటుంది, చేసి నేర్పించు, చూచి నేర్చుకో. చెప్పి నేర్పించొద్దు, చేసి నువ్వు ఆచరిస్తూ ఉండు, చూచి నేర్చుకుంటాడు. నువ్వు నేర్చుకోదలుచుకున్నావా, చూచి నేర్చుకో. మధ్యలో ఎక్కడా మాట ఉండదు, పని జరిగిపోతుంటుంది, మనిషి సంస్కరించబడుతూ ఉంటాడు. ఇది రామాయణంలో మనకు కనపడుతుంది. ఎక్కడ సుగ్రీవుడు ఇచ్చిన మాట తప్పుతున్నాడు, యుద్ధానికి ఏమీ సన్నద్ధం కావటం లేదు, ఇచ్చిన గడువైపోతుంది. లక్ష్మణుని పంపించాడు. లక్ష్మణుడు ఆ దృశ్యాన్ని చూచాడు, ఆయన కోపంతో పోలే, వీళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోగా తప్పతాగి తందనాలు ఆడుతున్నారు, బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నారని ఆ దృశ్యాన్ని చూచి చాలా ఆగ్రహవేశాలతో మాట్లాడొచ్చిన సందర్భాన్ని ఇక్కడ చూస్తాం. లక్ష్మణుని ఇక్కడికే పంపించింది మొదటిసారి. రెండోసారి ఎక్కడికి పంపించారు? లక్ష్మణుడిని రావణాసురుడి దగ్గర పోయి కొద్దిగా జ్ఞానం తెలుసుకురావా అని పంపించాడు. తన శత్రువు దగ్గర కూడా నేర్చుకునేటువంటి గుణం కలిగి ఉండాలి, తన మిత్రుడైనా సరే పనిలో మందలింపు ఉండాలి. ఇది రాముడు నేర్పించాడు. అది ఈరోజు అది సంఘంలో చూస్తున్నాం. సంఘం హిందూ సమాజంలో భాగం. సంఘం సమాజానికి విడిగా బయట ఉండేది కాదు. కాబట్టి హిందూ సమాజపు స్వభావమే రాముడి తత్వాన్ని తీసుకుని నడుస్తున్నది. అంతగా మిళితమైంది మన జీవితంతో. మనకు తెలిసి కానీ తెలియక కానీ రామాయణము లేదా శ్రీరాముడి జీవితం అనే చట్టంలోనే మనం ఉంటున్నాం. కొద్దిగా అప్పుడప్పుడు మనకు తెలియక సుగ్రీవుళ్ళగా పక్కకు పోతుండొచ్చు, మళ్ళీ అప్పుడే లక్ష్మణుడు వచ్చి మనల్ని దారిలో పెడుతూ ఉంటాడు. ఇది మనకు అర్థమవుతూ ఉంటుంది.
ayodhya లో ఆ ఉద్యమం చిరస్థాయిగా ఎప్పటికీ ఉంటుంది. అందులో సాధు సంతుల పాత్ర అసలు ఎట్లాగ మనం అంచనా వేయగలం?
మన భారతదేశంలో సాధు సంతుల పాత్ర చాలా గొప్పది. ఒకటి, విదేశీ దురాక్రమణదారులకు ముందు, ఆ కాలఖండంలో, స్వాతంత్ర్యానంతరం ఇలా తీసుకున్నప్పుడు అసలు ఏ విదేశీ దురాక్రమణకారులు రానప్పుడు ఈ దేశంలో సాధు సంతులు సమాజాన్ని ధర్మాన్ని అనుసరించి జీవింపచేసేటువంటి పద్ధతిలో మార్గదర్శకులుగా ఉన్నారు.
ఆ రోజు వాళ్ళ దగ్గర కేవలం భిక్షాపాత్ర, కమండలం తప్పేం లేదు. కానీ ఎప్పుడైతే విదేశీ ఆక్రాంతకారులు వచ్చినారో ఆ సమయంలో వాళ్ళకు ఒక చేతిలో శస్త్రము, ఒక చేతిలో శాస్త్రము రెండు ఉండే ఈ దేశంలో సాధు సంతులు ఖడ్గం పట్టి యుద్ధం చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. తాము స్వయంగా చేశారు, లేదా యుద్ధం చేసేటువంటి వాళ్ళని తయారు చేశారు. ఒక శివాజీని సమర్థ రామదాస్ తయారు చేసినట్టుగా. ఇంకా సిక్కుల్లో కనుక తీసుకున్నట్టయితే వాళ్ళు అక్కడ వాళ్ళ ధర్మ గురువులే యుద్ధాన్ని నడిపించారు. గురు తేగ్ బహదూర్ కావచ్చు, లేదా గురు గోవింద్ సింగ్ వారు కావచ్చు. ఇట్లా అక్కడ వాళ్ళ ధర్మ గురువులు, యుద్ధ గురువులు రెండూ ఒకటే, వాళ్ళే మొత్తం అంతా ఈ పోరాటం చేశారు. సిక్కులు అనేటువంటిది హిందుత్వంలో ఒక భాగమే తప్ప అది ఎప్పుడూ వేరు కాదు. ఇక్కడికి పోతే మన విద్యారణ్య స్వామి వారు కృష్ణదేవరాయలు, లేదా అక్కడ విజయనగర సామ్రాజ్య స్థాపన. కాబట్టి ఎప్పుడూ కూడా సాధు సంతులు సమాజానికి ఏది అవసరమో దాన్ని పరిపూర్ణత దాన్ని ఇవ్వడంలో ఎక్కడా కూడా నేను సాధువును కాబట్టి ఇది నాకు సంబంధించింది కాదని చెప్పలేదు. అవసరమైతే శస్త్రాన్ని పట్టు, ధర్మాన్ని రక్షించు. ఈ రకంగా సాధు సంతులు, పీఠాధిపతులు, శంకరాచార్యులు, జీయర్లు ఎవరు కూడా స్వాతంత్ర ఉద్యమంలో చాలా ముందు ఉన్నారు. జైళ్ళకు పోయారు, కష్టపడ్డారు, ఆ పేదరికాన్ని వాళ్ళు అనుభవించారు. ఒక శృంగేరి జగద్గురు సంస్థానంలో సొర ఆకుల్లో, పేర ఆకుల్లో ఉడకబెట్టుకున్న నీళ్లు దాగి బతికిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఆ రకంగా జీవిస్తూ సమాజంతో పాటుగా వాళ్ళకున్నప్పుడు మనం ఉన్నాం, వాళ్ళకు లేదు మనకు లేదు. ఆ కష్టాల్లో భాగస్థులవుతూ వాళ్ళు జీవించి సమాజానికి మార్గదర్శనం చేశారు. ఆ పరంపర అలా కొనసాగుతూ వచ్చినప్పుడు ayodhya రామజన్మభూమి లేదా కాశీ కావచ్చు, మధుర కావచ్చు, వీటిల్లో మొదటి నుంచి వందల సంవత్సరాల నుంచి అక్కడ ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి అఖాడాలు కావచ్చు, మహామండలేశ్వరులు కావచ్చు, వాళ్ళందరికీ కూడా మొదటి నుంచి సంబంధం ఉంది. నిజానికి కోర్టుల్లో కేసులు వేసింది కూడా మహంతులే. కాబట్టి మొదటి నుంచి కాషాయాంబరధారులన్నా, సర్వసంగ పరిత్యాగులన్నా, పీఠాధిపతులన్నా, సాధు సంతువులన్నా వీళ్ళందరికీ కూడా ఆ కార్యక్రమాలతో, ఆ పుణ్యక్షేత్రాలతోటి సంబంధం ఉంది. ayodhya ఉద్యమం వచ్చినప్పుడు పూర్తిగా దానికి వాళ్ళు ధార్మిక నాయకత్వాన్ని వహించారు. ధార్మిక నాయకత్వం వహించి ముందు ఉన్నారు. ఆ రోజున ఆచార్య ధర్మేంద్రజీ కావచ్చు, ఇప్పుడు మనకు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్ వారి గురువు గారు వారు కావచ్చు, మహంత వైద్యనాథ్ వారి పేరు వారు కావచ్చు, అదేవిధంగా ఆచార్య ధర్మేంద్రజీ, అదేవిధంగా సాధ్వి రితంబర, అదేవిధంగా ఉమాభారతి, వీళ్ళందరూ సమాజాన్ని ఆ రోజున వాడే పదం ఏంటంటే ఫైర్ బ్రాండ్.
అగ్నిశిఖలు, అగ్ని కళికలు. వాళ్ళు మాట్లాడుతుంటే లక్షలాది మంది జనాలు లేచి వచ్చేసారు. అంతటి వాళ్ళు రోమరోమాన నరనరన హిందుత్వాన్ని పుణికిపుచ్చుకుని ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే, స్వామి వివేకానంద సాహిత్యం చదువుతుంటే ఆయన ఇంగ్లీష్లో మాట్లాడారు అనుకోండి, కానీ అదృష్టవశాత్తు రామకృష్ణ మఠం వాళ్ళు తెలుగులో ఆ ఇంగ్లీష్లో వారు మాట్లాడిన దానిని, అది ఆ పదజాలాన్ని తెలుగులో ఏది రాశారో ఆ పదాన్ని ఒక్కొక్క పదాన్ని చూస్తుంటే, చదువుతుంటే ఒక్కొక్కటి అది కొన్ని టన్నుల బరువు ఉన్నట్టుగా అనిపిస్తుంటుంది మనకి. అంత స్పష్టమైనటువంటి భావోద్వేగం మనకు ఒక ఒరవడి కనబడుతుంటుంది చెప్పే దాంట్లో. కాబట్టి ఆ రకంగా ధర్మాచారులు అందరూ స్వామి వివేకానంద ఏ రకమైనటువంటి భావావేశంతో చెప్పారు అంటే, సత్యం ఎక్కడ ఉన్నదో, ధర్మం ఎక్కడ ఉన్నదో వచ్చేటువంటిది కూడా అంత బలం పుంజుకొని ఒక్కొక్క మాట వస్తూ ఉంటుంది. అలా వాళ్ళు సమాజాన్ని లేపి నిలబెట్టారు. ఆ విధంగా మొత్తం భారతదేశం అంతటా, మన అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతం, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం అంటున్నాం, ఈ తెలంగాణ ప్రాంతంలో ఉండేటువంటి సాధు సంతులు కావచ్చు, ఇక్కడ ఉండేటువంటి సమాజం కావచ్చు, అద్వానీ గారి రథయాత్ర పోతూ ఉంటే అసలు రాజకీయ పార్టీలు ఎక్కడున్నాయండి ఆ రోజు? ఎంత గొప్ప విషయం గుర్తు చేసుకుంటే. కాంగ్రెస్ ఉందా, తెలుగుదేశం ఉందా, బీజేపీ ఉందా? అందరూ వచ్చి ఆనందంతో కుర్చీలు వేసుకొని కూర్చున్నారు అద్వానీ గారు వస్తుంటే. అరే ఇది రాముడి కార్యం, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, ఇది ఒక గొప్ప అవకాశం వచ్చిందని చెప్పి అందరూ ఆలింగనం చేసుకొని రాముడి కార్యం అన్నీ పక్కన పెట్టేసి అసలు ఏ రాజకీయ మీద లేకుండా, నేను చూశాను ప్రత్యక్షంగా, అట్లా అందరూ హిందుత్వం సమాజం అంతా ఒక్క తాటికొచ్చి నిలబడిందంటే అది రాముడి మహత్యం కాకపోతే ఏమిటి? అద్వానీ గారి రథానికి ఒకటి ఇంకొకటి అంటే ఒకటి ఒకవేళ చెడిపోతే ఉపయోగించుకోవడానికి రెండోది ఉండేది, దాన్ని మామూలుగా వెనక ముందుగా పంపిస్తూ ఉంటారు. నిర్మల్లో అద్వానీ గారు ఇంకా రాలేదు. వారు రావడానికంటే ముందు ఆయనతో పాటు వచ్చే రెండో వాహనాన్ని ఆదిలాబాద్కి పంపించేశారు. మొత్తం గోండులు, లంబాడలు, మొత్తం వనవాసులు, ఆదివాసులు, గిరిజనులంతా ఆ హైవే మీదకి వచ్చి ఉన్నారు. ఇచ్చోడ నుంచి గుడిహత్తు నుంచి మధ్యలో రోడ్డు మీద ఆ అడవుల్లో అందరూ వచ్చేసి దివిటీలు పట్టుకొని నిలబడి ఉన్నారు. ఈ రథం వచ్చింది, ఆపేసి దానికే హారతులు ఇస్తున్నారు. అయ్యా దాంట్లో అద్వానీ గారు లేరు, అద్వానీకి ఎవరు ఇచ్చారు హారతి, దాని మీద రాముడు ఉన్నాడు ఇచ్చేస్తున్నా అన్నాడు. వాళ్ళు నమ్మట్లేదు దాంట్లో అద్వానీ గారు లేరంటే, లేదు దించండి కిందికి మేము చూడాలంటారు. అంత భావావేశంతో అంత తాదాత్మ్యతతోటి మనం ఒక సన్నివేశాన్ని ఎప్పుడూ చూడలేం. శ్రీరాముడు సమాజం చేత ఎంత ప్రేమను చూరగొన్నారని రాజకీయంగా చెప్పట్లేదు. రథయాత్ర చేసినప్పుడు అద్వానీ గారు ఆయనే శ్రీరాముడా అన్నంతగా ఆ ప్రజల హృదయాల్లో అంత భక్తి భావన ఏర్పడి ఆయన ఒక రాజకీయ నాయకుడుగానో ఇంకొక వ్యక్తిగానో చూడలేదు, ఈయనే రాముడేమో అనేటువంటి భావనతో చూచారు. ఆ రకంగా ఎక్కడ చూసినా 50,000 1,00,000 మంది, నిర్మల్లో 1,00,000 మందితో జరిగింది సభ. ఎవరు తీసుకొచ్చిందిలే, లారీలు పెట్టి తీసుకొచ్చిందిలే, జనాలు తండోపు తండాలుగా వాళ్లే వచ్చేసారు.
అద్వానీ గారు రథయాత్ర చేయాలని నిర్ణయం తీసుకోవటం అనేది చాలా పెద్ద మలుపు భారతదేశ రాజకీయ చిత్రపటంలో. ఎందుకంటే హిందూ ఓటు కన్సాలిడేషన్, హిందూ ఓటు గురించి 1964లో విశ్వ హిందూ పరిషత్తు ప్రారంభించినప్పుడు స్వామి చిన్మయానంద ఇచ్చినటువంటి పిలుపు, చిన్మయానంద స్వామి ఇచ్చిన పిలుపు హిందూ ఓటు బ్యాంక్ అనేది. 1964లో చిన్మయానంద స్వామి వారు హిందూ ఓటు బ్యాంక్ అనే పిలుపు ఇస్తే దానికి ఒక రూపం రావడానికి, దానికి ఒక స్థాయి రూపం రావడానికి 1990 పట్టింది. సుమారు ఒక 25 సంవత్సరాలు అనుకుంటాను. 25 సంవత్సరాల తర్వాత మీకు భారతదేశంలో హిందూ శక్తుల పునరేకీకరణ, అంటే హిందూ సమాజంలో ఉండేటువంటి అనేక అవాంతరాలు లేదా అంతరాలు, అనుమానాలు, ఈ కులము ఆ కులము, ఈ ప్రాంతము ఆ ప్రాంతము, ఇవన్నీ కూడా రామనామం అధిగమించింది. ఇది వాస్తవం.
విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్, బీజేపీ పాత్రలు ఎంతవరకు భారతీయ సమాజం ఎట్లా సహకరించింది వారికి?
హిందూ సమాజ సంఘటన కోసం పనిచేస్తున్నది రాష్ట్రీయ స్వయంసేవక సంఘం. హిందూ సమాజంలో ఉండేటువంటి అనేక ఆయామాలు, గో సంరక్షణ కావచ్చు, దేవాలయం కావచ్చు, వేద సంరక్షణ కావచ్చు, ఇట్లాంటివి ఏవేవి ఉన్నాయో వాటన్నింటినీ గురించి నిలబెట్టుకుంటూ కాపాడుకుంటూ వాళ్ళందరినీ కలిపేటువంటి పని విశ్వ హిందూ పరిషత్ చేస్తూ ఉన్నది. బీజేపీ అనేది హిందూ సమాజానికి, బీజేపీ ఒక రాజకీయ పార్టీ, రాజకీయ పార్టీకి ఉండాల్సిన లక్షణాలనే దానికి ఉంటాయి. అంటే వాళ్ళ ఎజెండా కావచ్చు, మేనిఫెస్టో కావచ్చు. మిగతా రాజకీయ పార్టీల కంటే భిన్నంగా బీజేపీకి ఉండేది ఏంటంటే హిందూ సమాజం పట్ల జరిగేటువంటి దుర్మార్గాలు కావచ్చు, అకృత్యాలు కావచ్చు, లేదా ఈ దేశం పట్ల జరిగేటువంటి అకృత్యాలు కావచ్చు, వీటి పట్ల స్పష్టమైన విధానంతో వ్యవహరించేటువంటి అంశం ప్రధానంగా అదనంగా బీజేపీ లక్షణం. కాబట్టి ayodhya కు సంబంధించి హిందూ సమాజం అంతా ఇలా బాధపడుతూ ఉంటే ఆ సమయంలో మొత్తం భారతదేశంలో ఉండే ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా హిందువుల పక్షాన్ని నిలబడలేదు,
వ్యతిరేకించింది,
బహిరంగంగా వ్యతిరేకించింది. ఆ లక్షణాలు ఇప్పటికి కూడా పోలే, ఈ రోజుకి కూడా. అంటే వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అంటే అంగదరాయబారం తర్వాత కూడా మారని రావణాసురుడి మనస్తత్వాన్ని అర్థం చేసుకోవాలి. ayodhya ఉద్యమంతో అర్థమైంది ఏంటంటే హిందూ సమాజానికి ఏది నాది అనే విషయం అర్థమైంది. రామాయణం నాది. ఎప్పుడైతే ayodhya ఉద్యమం జరిగిందో దాంతో ఇవన్నీ నావి కదా, ఈ దేవాలయం నాది కదా, ఈ గోవు నాది కదా అనే భావన హిందూ సమాజంలో ఇంత అవగాహన తీసుకొచ్చింది. అందుకని ఏంటంటే అద్వానీ గారి రథయాత్ర నిర్ణయం, అశోక్ సింఘాల్జీ వారు ఋషితుల్యమైనటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం, గొప్ప గొప్ప శంకరాచార్యులు, మన సత్యసాయిబాబా వారు, మన కంచి జయేంద్ర సరస్వతి స్వామి వారు, వీళ్ళందరూ కూడా ఆయనలో ఒక ఋషిని చూశారు తప్ప ఆయన మూర్తీభవించినటువంటి ఆ వ్యక్తిత్వాన్ని చూచి, కాబట్టి వాళ్ళు ఆయనతోటి ఆలోచనలు పంచుకుని అశోక్ సింఘాల్జీ ఎట్లా చెప్తే అట్లా నడిచేటువంటి స్థితికి ఆ రకమైన ఒక వాతావరణం దేశంలో వచ్చిందంటే విశ్వ హిందూ పరిషత్తుకు ఆ రోజు అశోక్ సింఘాల్జీ అంతర్జాతీయ అధ్యక్షులుగా వారు నిర్వహించినటువంటి పాత్ర రెండోది. ఇక మూడోది రాష్ట్రీయ స్వయంసేవక సంఘం. రాష్ట్రీయ స్వయంసేవక సంఘం అనేటువంటిది సాధారణంగా సంఘ సమావేశంలో మామూలుగా ఎప్పుడు చెప్తూ ఉండేది ఏంటంటే, సంఘం అనేటువంటిది ఎప్పుడు కూడా ఒక విద్యుత్ ఉత్పాదక సంస్థ. దాంట్లో ఉత్పత్తి అయినటువంటి విద్యుత్తు రకరకాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇది అందుకని ఒక అద్వానీ గారు ఉన్నా, ఒక అశోక్ సింఘాల్జీ ఉన్నా నాగపూర్ నుంచి అక్కడి నుంచి బయలుదేరిపోయిన వాళ్ళే తప్ప ఇంకొకళ్ళు కారు. కాకపోతే సంఘానికి ఉండేటువంటి విశేషం ఏంటంటే, స్వయంగా సంఘం పని చేస్తూ ఉన్నా ఏదో ఆశించి పనిచేయదు, అంటే కనీసం తన పేరు చెప్పుకోదు. సంఘం నుంచి ప్రేరణ పొంది బయటపోయి పనిచేస్తున్న వాళ్ళు అదే సంస్కారంతో ఉంటారు, వాళ్ళు ఏమీ ఆశించరు. అందుకని ఇంత పెద్ద ayodhya ఉద్యమాన్ని నిర్వహించిన ఇన్ని లక్షల మంది కరసేవకులు ayodhya కు తీసుకుపోయి జాగ్రత్తగా మళ్ళా వాళ్ళ ఇళ్లకు చేర్చిన ఇదంతా సంఘమే చేసిందని ఏ రోజు సంఘం చెప్పదు. దానికి సంబంధించిన పేరు ప్రతిష్టలన్నీ విశ్వ హిందూ పరిషత్కి బీజేపీకి కట్టేస్తారు. కానీ చేసిందంతా సంఘమే, ప్రవేశికలు ఇచ్చింది సంఘమే, సూచీ రాసింది సంఘమే, రైలు ఎక్కించింది సంఘమే, ayodhya లో వాళ్ళకి ఏర్పాటు చేసింది సంఘమే, తిరిగి క్షేమంగా వాళ్ళ ఇంటి దాకా తీసుకుపోయి ఒక్కొక్క కరసేవకుని ఒక్కొక్క స్వయంసేవకు అప్పజెప్పి అమ్మ మీ బిడ్డను క్షేమంగా ఇంటికి చేర్చామని చెప్పింది కూడా సంఘమే. కాబట్టి సంఘం చేసిన పనిని మనం తలుచుకోవాలి, మేము తలుచుకోవాలి. మేము సాధు సంతువులం కాబట్టి అన్నీ సమానంగా చూడాలి, కాబట్టి ఎవరికి చేరాల్సింది వాళ్ళకి ఇచ్చేయాల్సిందే. కాబట్టి సంఘం లేకుండా ఇవేవి జరగవు. సంఘంలో ఒక ఆలోచన చేసేది కావచ్చు, యోజన చేసేది కావచ్చు, సమయం కావచ్చు, నాయకత్వం కావచ్చు, పని విభజన కావచ్చు, ఆ పనిని ముందుకు తీసుకుపోయేవాడు కావచ్చు. ఈ అనుభవం ఎవరికి రాదు, సంఘానికి తప్ప ఈ అనుభవం ఎవరికి రాదు. వాళ్ళు 24 గంటలు గత 100 సంవత్సరాలుగా చేస్తున్న పని అది. 100 సంవత్సరాల నుంచి ఆగకుండా చేస్తున్నటువంటి పని సంఘం పని. ఆగల. తిరిగి తీసుకుపోయి జైల్లో పెడితే జైల్లో కూడా శాఖ పెట్టారు. అది ఆ రకంగా నడుస్తుంది. కాబట్టి ఈ సంస్థలే హిందూ సమాజానికి ఈ రోజున వెన్నెముక ఏదన్నా ఉంటే ఈ సంస్థలు చేస్తున్నటువంటి పని అది సమాజం కూడా అర్థం చేసుకుంది.
ధన్యవాదాలండి. చాలా మంచి విషయాలు చెప్పారు, చాలా కొత్త విషయాలు ఇప్పటి వరకు మేము ఎవరూ విననివి చెప్పారు.
చాలా సంతోషం,
చాలా సంతోషం. నమస్కారం అండి.
చాలా సంతోషం. అలాగే.